Singanamala మండల కేంద్రంలో స్వర్గీయ దివంగత నేత మాజీ ముఖ్యమంత్రి వర్యులు ys rajasekhara reddy గారి 15వ వర్ధంతి సందర్భంగా పెద్ద ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ప్రభుత్వ విద్యా సలహాదారులు ఆలూరు సాంబశివారెడ్డి. అనంతరం సింగనమల ఆర్టీసీ బస్టాండ్ నందు అన్నదాన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా ఆలూరు సాంబశివారెడ్డి మాట్లాడుతూ ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా కుగ్రామాలలో కూడా దివంగత నేత ys rajasekhara reddy వర్ధంతిని జరుపుకుంటున్నారంటే పెద్ద ఆయన చేసిన సంక్షేమం అయితేనేమి, విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ అయితేనేమి, ఆరోగ్యశ్రీ పథకం, 108 సర్వీస్, 104 సర్వీస్ లాంటి పథకాలను ప్రవేశపెట్టి ప్రజల గుండెల్లో స్థిరస్థాయిగా నిలిచిపోయాడు గనుకే ఈ రోజు ప్రతి ఒక్కరూ పెద్ద ఆయనను స్మరించుకుంటున్నారని తెలిపారు. పెద్ద ఆయన అడుగుజాడల్లోనే కొడుకు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి తండ్రికి తగ్గ తనయుడు అనిపించుకునేలా గత 5 ఏళ్లు పేద ప్రజలకు అనేక సంక్షేమ పథకాలు అందించి దేశం మన రాష్ట్రం వైపు చూసేలా పరిపాలన చేపట్టారని మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై హర్షం వ్యక్తం చేశారు. ఇప్పుడున్న ముఖ్యమంత్రి మాత్రం ఎన్నికల ముందు గెలిచిన వెంటనే సూపర్ 6 అమలు చేస్తానని ప్రజలను మభ్యపెట్టి గెలిచిన తర్వాత రాష్ట్ర ఖజానాలో డబ్బులు లేవని, ఒక సంవత్సరం గడిచిన తర్వాత సూపర్ 6 అమలు చేస్తామని ప్రజలను మోసం చేస్తున్నాడని ముఖ్యమంత్రి చంద్రబాబుపై మండిపడ్డారు. కార్యక్రమంలో బొమ్మన శ్రీరామరెడ్డి, వీరాంజనేయులు, మిద్దె కుల్లాయప్ప, వైసీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు పెద్దాయన శ్రీ ys rajasekhara reddy గారి 15వ వర్ధంతి సందర్భంగా మరి రాష్ట్రంలోని ప్రతి గ్రామంలో కూడా మరి ఆయన వర్ధంతిని ఏదో వాళ్ళ ఇంట్లో ఒక పెద్ద మనిషి చనిపోతే ఎట్లయితే చేసుకుంటారో అట్లా ప్రతి ఊర్లో ప్రతి ఇంట్లో కూడా ఈరోజు వర్ధంతి వేడుకలు జరుపుతున్నారు. దీనికి కారణం ఒకటే, ఏంటంటే రాజకీయాలు అనేది ఈ రోజులు ఉంటాయి, అధికారం అనేది ఈ రోజు ఉంటుంది, రేపు ఉండదు. కానీ రాజకీయాల్లో ఏదైనా పేద ప్రజలకి మంచి చేస్తే వాళ్ళు అంటే చనిపోయేంత వరకు కూడా మనసులో పెట్టుకుంటారనే దానికి పెద్ద నిదర్శనం rajasekhara reddy గారు. ఈ రోజు ఆయన చనిపోయి 15 ఏళ్ళు అయినా కూడా మరి ప్రతి ఒక్కరు కూడా ఈరోజు ఫీజు రియంబర్స్మెంట్ అన్నా, ఆరోగ్యశ్రీ అన్నా, ఉచిత కరెంట్ అన్నా, ఇట్లా చెప్పుకుంటూ పోతే ఎన్నో కార్యక్రమాలు పేదల కోసం, పేదవాడి బాగు కోసం చేశాడు. కాబట్టి ఈరోజు rajasekhara reddy గారిని ప్రతి ఒక్కరు కూడా తన వాళ్ళ ఇంట్లో ఒక నాన్నగానో, ఒక తాతగానో, ఒక పెదనాయనగానో చూసి ఆయన్ని ఈ రోజుకి మర్చిపోలేకపోతున్నారు. మరి ఆయన బాటలో నడుస్తూ ఆయన తనయుడు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు గత 5 సంవత్సరాల కాలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మరి rajasekhara reddy గారి కంటే కూడా 2 అడుగులు ముందుకేసి మరి ఫీజు రియంబర్స్మెంట్ లో కూడా ఇంకా విప్లవాత్మక మార్పులు తెచ్చి ఫుల్ ఫీజు రియంబర్స్మెంట్ అని చెప్పి మరి విద్యార్థుల తల్లులకి ఇవ్వడం, అట్లాగే ఆరోగ్యశ్రీలో కూడా చాలా వ్యాధులు ఆపరేషన్లు చేర్చి ఆరోగ్యశ్రీని ఇంకా బాగు చేయడంతో పాటుగా మరి ఆపరేషన్ అయిన తర్వాత ఆ ఇంటి పెద్ద ఎవరైనా రెస్ట్ లో ఉంటే ఆ రెస్ట్ లో ఉన్న కాలానికి కూడా, అంటే డాక్టర్లు రెస్ట్ బెడ్ రెస్ట్ చెప్తే ఆ రెస్ట్ లో ఉన్నదానికి కూడా నెలకింతని డబ్బులు ఇచ్చే కార్యక్రమాన్ని కూడా జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. ఇట్లా చెప్పుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒకటి కాదు రెండు కాదు, అంటే వాళ్ళ నాన్నను మించి పేద ప్రజల కోసం అడుగులు వేస్తూ పేదలకు ఎంతో మంచి చేశారు. మరి ఈరోజు కారణాలు ఏవైనా కావచ్చు, మరి అధికారంలోకి తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం వచ్చింది, దానికి కారణం కూడా మనందరికీ తెలుసు. సూపర్ 6 అని విపరీతమైన హామీలు, అంటే చేయలేనివన్నీ కూడా అది చేస్తాం ఇది చేస్తామని ప్రతి ఒక్కరికి మళ్ళీ నమ్మించి మరి మోసం చేసి ఈరోజు అధికారంలోకి వచ్చారు. మరి ఈరోజు మోసం చేసి అధికారంలోకి వచ్చారని ఎవరైనా తప్పు పట్టచ్చు, బట్ ఈ రోజుకైతే డెఫినెట్ గా ఈ ప్రభుత్వం ఏర్పడి 3 నెలలు అయింది. సూపర్ 6 లో ఏ ఒక్క హామీ జోలికి పోలేదు కాదు కదా, టైం పడుతుంది ఇప్పుడే చేయలేమని మాటలు చెప్తున్నాడు. అంటే ఆ రోజేమో ఆ రాష్ట్రం అప్పుల్లో ఉంది, అయినా సరే నేను సంపద సృష్టిస్తాను, మరి ఇప్పుడున్న సంక్షేమ పథకాలన్నీ కొనసాగిస్తూనే సూపర్ 6 అమలు చేస్తా అని చెప్పి ప్రజల్ని మభ్యపెట్టి ఈ రోజేమో అసెంబ్లీ కావచ్చు బయట కావచ్చు మొసలి కన్నీళ్లు గారుస్తున్నారు. అంటే ఇదేదో జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పాపం అన్నట్టుగా సూపర్ 6 హామీలు అమలు ఇచ్చాము, బడ్జెట్ చూస్తే భయం అవుతోంది, డబ్బులు లేవు. మరి ఈరోజు ఇదే ఏం చదువుకోలేదా నువ్వు? 14 ఏళ్ళు ముఖ్యమంత్రిగా చేసిన అనుభవం ఉంది, నీకు తెలియదా బడ్జెట్ ఏముందనేది? ఆ రోజు హామీలు ఇచ్చేటప్పుడు తెలియదా?
అన్నీ తెలిసి కేవలం ఆ కుర్చీలో కూర్చోవడానికి, అంటే ముఖ్యమంత్రిగా 14 ఏళ్ళు చేసినా కూడా ఇంకా ఆ చావకుండా ఇంకా ఏదో కూర్చొని ఈ రాష్ట్ర ప్రజల్ని అన్యాయం పాలు చేయాలా, పేద ప్రజల్ని నాశనం చేయాలా, తను మాత్రమే డబ్బులు సంపాదించుకోవాలని ఒక కోరికతో మరి ఇది అన్ని తెలిసి కూడా అబద్ధాలు చెప్పి ఈరోజు కుర్చీలో కూర్చొని ఈ రోజేమో దొంగ మాటలు చెప్తూ ఇంకా ప్రజల్ని నమ్మించే ప్రయత్నం చేస్తున్నారు. అది మంచిది కాదు. ప్రజలందరూ కూడా ఈరోజు చాలా తెలివైన వాళ్ళు. మీరు అధికారంలో ఉండి 2019లో మా ప్రభుత్వానికి అప్పజెప్పినప్పుడు బడ్జెట్ నిజంగానే ఈ రోజు కంటే ఇంకా దారుణమైన పరిస్థితి ఉంది. అయినా సరే ఏ రోజు జగన్మోహన్ రెడ్డి గారు బడ్జెట్ గురించి మాట్లాడలేదు. బడ్జెట్ లేదు కాబట్టి హామీలు అమలు చేయడాన్ని నేను చేయలేననో లేదంటే టైం పడుతుందనో చెప్పలేదు. కోవిడ్ టైంలో కూడా ఆదాయం లేదు, అయినా సరే ఆ కారణము చెప్పలేదు. కోవిడ్ టైంలోనూ ప్రతిరోజు అంటే అధికారంలో చేపట్టిన మొదటి రోజు నుంచి, ప్రమాణ స్వీకారం చేసిన మొదటి రోజు నుంచే ఆయన చెప్పిన హామీలన్నీ తూచా తప్పకుండా ఎప్పుడు చేస్తాను అని చెప్పి మరీ చేసి చూపించిన జగన్మోహన్ రెడ్డి గారికి మరి ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, ఆయన తండ్రి rajasekhara reddy ని కావచ్చు, ఈ రోజు ఎందుకు ప్రజలు గుండెల్లో పెట్టుకున్నారంటే కారణం అదే. మరి ఇప్పటికైనా ఈ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు కూడా బుద్ధి తెచ్చుకొని జగన్మోహన్ రెడ్డి గారినైనా చూసి రాజకీయాల్లో విలువలు పాటించాలి, ఊరికే మాటలు చెప్తే సరిపోదు, పాటించాలి. నువ్వు అధికారంలోకి వస్తే పేదల కోసం ఏమేమి చేస్తా అని చెప్పినా అవన్నీ చేసి చూపించి ప్రజలతో మంచి పేరు తెప్పించుకోండి, మంచి పాలన చేయించండి. మాకేమి దేవుడు అనేవాడు ఉన్నాడు, మరి అధికారం ఎవరికీ శాశ్వతం కాదు. కాబట్టి మళ్ళీ 5 ఏళ్ళకి ఎలక్షన్లు వస్తాయి, మళ్ళీ ప్రజలు నిర్ణయిస్తారు వాళ్ళకి ఎవరు కావాలనేది. కాబట్టి రాజకీయాలు చేయకుండా పేద ప్రజల కోసం పనిచేయండి అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
పేద ప్రజల గుండె చప్పుడు మహానేత దివంగత మాజీ ముఖ్యమంత్రి శ్రీ ys rajasekhara reddy గారి 15వ వర్ధంతి సందర్భంగా ఆయనకు ఈరోజు ఘన నివాళి అర్పించడం జరిగింది. ఆంధ్ర రాష్ట్ర ప్రజల పాలిట దేవుడు, ఎన్నో సంక్షేమ పథకాలకు వారధుడుగా నిలబడి ఈరోజు పేద ప్రజలకు ఎంతో మంచి పాలన అందించిన మన మాజీ ముఖ్యమంత్రి శ్రీ దివంగత నేత rajasekhara reddy గారి తనయుడు జగనన్న కూడా అదే పాలనే గత 5 సంవత్సరాల్లో అందించాడు. ఇలాంటి పాలనే మళ్ళీ రావాలని చెప్పేసి ప్రజలంతా కోరుకుంటున్నారు. మొన్న జరిగిన ఎన్నికలలో కూటమి ప్రభుత్వం వచ్చాక జగనన్న ఇచ్చిన సంక్షేమ పథకాలు అవే కొనసాగిస్తామని చెప్పేసి కనీసం వాలంటీర్లను పట్టించుకోవడం లేదు, సచివాలయ వ్యవస్థను కూడా పట్టించుకోరు. ఈరోజు సచివాలయ ఉద్యోగస్తులను పింఛన్ పంపిణీ చేయడానికి పంపిస్తున్నారు. కనీసం వాళ్ళ అర్హత ఏమిటి, వాళ్ళు చేసే ఉద్యోగం ఏమిటి అనేది ఆలోచించుకోకుండా వాళ్ళకి ఇష్టం వచ్చినట్లు వాడుకుంటున్నారు. కావున రాబోయే రోజుల్లో మళ్ళీ మన జగనన్న పాలన రావాలని, మళ్ళీ మన జగనన్న పేద ప్రజలకు అండగా నిలవాలని చెప్పేసి ప్రతి ఒక్కరికి తెలియజేస్తా ఉన్నాను.
మహానేత జననేత అయినటువంటి డాక్టర్ ys rajasekhara reddy గారి 15వ వర్ధంతిని పురస్కరించుకొని సింగనమల హెడ్ క్వార్టర్ లో ఈ రోజు అత్యంత ఘనంగా ఆయన గారికి నివాళులు అర్పించడం మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు చేసుకున్నటువంటి ఒక అదృష్టంగా భావించాలి. ఒక విధంగా బాధాకరమైనటువంటి విషయం అయినప్పటికీ కూడా ఈ రోజు తెలుగు రాష్ట్రాలు రెండు రాష్ట్రాలు కూడా rajasekhara reddy గారి జయంతిని అత్యంత ఘనంగా ఈ వర్ధంతిని ఈ రోజు ఘనంగా ఆయనకు నివాళులు అర్పించడం ఎంతో సంతోషమైనటువంటి విషయం. ఎందుకంటే rajasekhara reddy గారు ఈ రాష్ట్రానికి చేసినటువంటి సేవలు అటువంటివి అన్నమాట. rajasekhara reddy గారు రైతు సమస్యల కోసం పాదయాత్రలో ఇచ్చినటువంటి హామీలన్నింటిని కూడా నెరవేరుస్తూ రైతులకు ఉచిత కరెంటు, రైతులకు రుణమాఫీ, ఇటువంటి కార్యక్రమాలన్నీ. అన్నిటికంటే ముఖ్యమైనటువంటి విషయం ఒకటి ఉంది. ఈ రాష్ట్రానికి గుండె జబ్బుల రోగులను ఆయన బిడ్డలుగా కాపాడి వాళ్ళకి ప్రాణదానం చేసినటువంటి ప్రాణదాత డాక్టర్ ys rajasekhara reddy గారిని ఈ తెలుగు రాష్ట్రాలు రెండు మరవబావు. ఈ రాష్ట్రంలోనే ఆయన ఎప్పుడు కూడా ఈ రెండు రాష్ట్రాల్లో చిరస్థాయిగా జీవించి ఉంటాడు అందరి గుండెల్లో అని చెప్పి ఈ రోజు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే rajasekhara reddy గారు ఎంతో మహోన్నతమైన వ్యక్తి, ఎంతో విలువలతో కూడుకున్న రాజకీయాలు చేసినటువంటి వ్యక్తి. ఈ రోజుకు rajasekhara reddy గారి మాదిరిగా ఏ ముఖ్యమంత్రి కూడా అటువంటి పాలన తీసుకొచ్చినటువంటి ఘనత rajasekhara reddy గారిది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మేమందరం కూడా ఈ రోజు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారి ఎంట నడవడానికి మేమందరం కూడా సిద్ధంగా ఉన్నాం. ఎవరెన్ని ఇబ్బందులు పెట్టినా, ఎన్ని ప్రలోభాలు చేసినా మేము జగన్మోహన్ రెడ్డి గారి ఎంట నడుస్తాం. జగన్మోహన్ రెడ్డి గారి.